హలో ఫ్రెండ్స్, ధాత్రి ఫైల్ని చూస్తూ ఒకే ఒక ఫైలు, ముగ్గురు చావు, మరో ముగ్గురు మిస్సింగ్, ఒక రాగిరేకు పైన దేవరాజు లిపి, ఏం జరుగుంటుంది వీళ్ళందరి మధ్యలో అని అంటూ ఉంటుంది. అని పెదమావయ్య గారికి మా అమ్మ కాపాడాలనుకునే నిజానికి ఏంటి సంబంధం అని అంటుంటే అప్పుడు అదే అర్థం కావట్లేదు ధాత్రి అని కేదార్ అంటాడు. అనేసరికి అప్పుడు ఈ డ్రైవర్ని కనుక పట్టుకుంటే మనకు నిజం తెలుస్తుంది కేదార్ అని అనుకుంటా ఉంటారు. ఆ తర్వాత కట్ చేస్తే కేదార్, ధాత్రి, కౌశికి ముగ్గురు కారులో వెళ్తూ ఉండగా ఇంతలో ఒక అతను వాళ్ళ కారుకి అడ్డంగా బైక్లో పోతూ ఉంటాడు. పోతుండేసరికి అప్పుడు కేదార్ కార్ని ఆపుతాడు. అప్పుడు కౌశిక్ అతన్ని చూసి అబ్బులు అబ్బులు అంటే ఏంటన్నా మీరు అనేది అంటే మా నాన్నని తీసుకుపోయిన డ్రైవర్ అబ్బులు అని అంటూ ఉంటుంది ధాత్రి. అనేసరికి అప్పుడు కేదార్ పెదనాన్నగారు చనిపోయిన రోజు పెదనాన్నని తీసుకుపోయిన కారు డ్రైవర్ అతనేనా అక్క అని కేదార్ అంటాడు. అవును అతనే అతనే డ్రైవర్ అబ్బులు అంటూ ఉంటాడు. అతను చూస్తూ ఉంటాడు కానీ వీళ్ళని చూడ్డు. ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.